అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 130. చూసావా వైఫీ, విధి ఎంత విచిత్రమైనదో అంటున్న అతని అనుమానంగా చూస్తూ ఉంది అంజు. ఏంటి అలా చూస్తున్నావు? నన్ను మీరు కావాలనే ఇక్కడికి పిలిపించారేమో అని నా డౌట్. డౌట్ ఏంటి? నిజమే, హాస్పిటల్కి తీసుకెళ్తాను, యుఎస్ వెళ్దామంటే వస్తావా పాప? అందుకే ఇంత డ్రామా ఆడింది అని కన్ను కొట్టాడు. కళ్ళు నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంది అంజు. అంటే ఇదంతా నాటకమా? నేను చేసిన దానికి మీరు ఫీల్ అవ్వలేదా? నువ్వు ఏం చేసావని నేను ఫీల్ అవ్వడానికి అన్నాడు డ్రామాటిక్గా. అంటే నన్ను ఫూల్ చేశారా? లేదు, నీ ఐడియా ఫెయిల్ చేశాను అనగానే అంజు ఫేస్ మాడిపోయింది. మిమ్మల్ని అంటూ పిడికిలి బిగించి హర్ష భుజంపై కొడుతూ, ఇదంతా సీరియస్ అనుకొని నేను ఎంత భయపడ్డానో తెలుసా? అబ్బో, పడితే పడ్డావు. నీ హెల్త్ గురించి నా గురించి ఆలోచించి ఇంత దూరం వచ్చావు. నాకు అంతే చాలు. ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు. డాక్టర్ నీ ప్రాణానికి ఎలాంటి ప్రాబ్లం లేదని చెప్పారుగా. I'm so happy wifey, పబ్కి వెళ్దామే అన్నాడు. ఏంటి మీరేనా ఇలా మాట్లాడుతుంది అని ఆశ్చర్యపోయి చూస్తూ ఉంది అంజు. ఏ, నేను మాట్లాడకూడదా అన్నాడు. అది కాదు, మీరు పబ్కి వెళ్ళడం ఏంటి? అదే నేను ఎందుకు వెళ్ళకూడదు అంటున్నా. నేను మనిషిని కానా? అయ్యో, నేను అలా అనలేదు. మీకు అలాంటివంటే నచ్చవు కదా. ఎందుకో వైఫీ ఈరోజు వెళ్ళాలనిపిస్తోంది అంటూ చేయి పట్టి లాక్కొచ్చి కారులో కూర్చోబెట్టాడు. మీరేమంటున్నారో నాకు అర్థం కావట్లేదు హబ్బీ. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది వైఫీ, నువ్వు నేను పబ్కి వెళ్దాం అంటున్నా. ఓకే, ఈ షాక్లు తట్టుకోవడం నా వల్ల కాదు, కానీ మీరు ఏం చెబితే అదే చేయండి, పదండి వెళ్దాం అంటూ కదిలారు. Thank you wifey అంటూ బుగ్గకి ముద్దిచ్చి కార్ స్టార్ట్ చేశాడు. మరి తమరి ఫ్రెండ్ కలుస్తానని చెప్పింది కదా, నాకిప్పుడు నీతో టైం స్పెండ్ చేయాలని ఉంది వైఫీ, ఎవరిని కలవాలని లేదు, తనని రేపైనా కలుస్తాను అన్నాడు. అంజలికి అప్పటికే కాస్త స్ట్రెయిన్ అవ్వడం వల్ల లైట్గా హెడేక్ వస్తుంది. ఇప్పుడు ఇది చెప్పి అతన్ని మూడ్ స్పాయిల్ చేయడం ఇష్టం లేక సైలెంట్గా కూర్చుంది అంజు. ఏమైంది వైఫీ, అలా డల్గా కూర్చున్నావు? ఏదైనా మాట్లాడొచ్చు కదా అన్నాడు. అతన్ని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చింది కానీ మాట్లాడలేదు అంజు. ఆమె తల నిమురుతూ కార్ ఆపి కార్ దిగి పైనాపిల్ జ్యూస్ తీసుకొచ్చి అంజు చేతిలో పెట్టాడు. చిన్నగా స్మైల్ చేస్తూ అందుకుంది. కాసేపటికి కార్ పబ్లో ఆగింది. ఇద్దరూ కలిసి లోపలికెళ్లారు. లైట్ ఫోకస్కి ఆమెకి అనేజీగా అనిపిస్తుంది కానీ అతనికి చెబితే బాధపడతాడేమో అని ఫేక్ స్మైల్ పులుముకొని ఇద్దరు చైర్లో కూర్చొని తనకి హార్డ్, అంజుకి యాపిల్ జ్యూస్ ఆర్డర్ ఇచ్చాడు. వద్దని స్మూత్గా రిజెక్ట్ చేసింది. ఫోర్స్ చేయలేదు హర్ష. ఇక వచ్చిన డ్రింక్ లైట్గా సిప్ చేస్తూ అంజు చెయ్యి పట్టుకొని చిన్నగా స్టెప్స్ వేశాడు. కానీ ఆమెకు అప్పటికే తలంతా భారంగా అనిపించడంతో తల పట్టుకొని హర్ష గుండెలపై వాలిపోయింది. వైఫీ వైఫీ అంటూ బుగ్గని తడుతున్నాడు కంగారుగా. హా అనింది చిన్నగా. హెడేక్ వస్తుంది, వెళ్దాం పదా అనింది చిన్నగా. ఇక వెంటనే ఆమెను రెండు చేతుల్లోకి తీసుకొని హాస్పిటల్కి బయలుదేరాడు. ఇన్ ఆపరేషన్ థియేటర్ సర్జరీ జరుగుతుంది అంజలికి. కాన్షియస్ కోల్పోకుండా ఏదో ఒకటి మాట్లాడడం లేక తనకి వచ్చిన శ్లోకాస్ ఆర్ సాంగ్స్ పాడమనడంతో హర్షిత్ కడుపులో ఉన్నప్పుడు హనుమాన్ చాలీసా నేర్చుకుంది అంజు. దాన్ని హమ్ చేస్తుంటే సర్జరీ కంటిన్యూ చేస్తున్నారు. హర్ష, క్యాథరిన్, అలెక్స్ టెన్షన్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు థియేటర్ బయట. ఇంట్లో వాళ్ళకు కూడా ఈ మ్యాటర్ చెప్పడంతో శివ, నీలిమ ఇద్దరు యుఎస్కి బయలుదేరి వచ్చేశారు. తనకి ఎలా ఉంది నాన్న అని కంగారుగా పరిగెత్తుకుంటూ వచ్చిన నీలిమని చూసి, don't worry అమ్మా, నువ్వేం టెన్షన్ పడకు. ఆ డాక్టర్ చాలా కేసులని డీల్ చేశారు. తనకి ఏం కాదని ముందే చెప్పారు. సర్జరీ జరిగిన తర్వాత కొన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది అన్నారు అని చెప్పగానే అప్పటి వరకు పడ్డ టెన్షన్కి కాస్త రిలీఫ్ అనిపించింది. పాప ఎలా ఉంది శివ? బాగుంది భయ్యా. అయినా వాళ్ళనలా వదిలి మీరు ఎందుకు వచ్చారు? తనకి సర్జరీ కాగానే ఇండియాకి తీసుకొద్దామనుకున్నాను. పర్వాలేదు భయ్యా, సర్జరీ జరుగుతుందని చెప్పాక మాకు కాలు నిలవలేదు, అందుకే వచ్చేసాం. తనకి ఏం కాకూడదు అని కోటి దేవుళ్ళకి మొక్కుకుంటుంది నీలిమ. ఏం పర్వాలేదంటీ, మీరు ఎప్పుడు తిన్నారో ఏంటో, ఏదైనా తిందురు పదండి అనింది క్యాథరిన్. ఏం వద్దమ్మా, ఆకలిగా లేదు. నా కోడలికి నయం అవుతే అంతే చాలు. తనకి ఏం పర్వాలేదంటీ, అంత మంచి జరుగుతుంది అంటూ ధైర్యం చెప్పింది క్యాథరిన్. ఇక తన డ్రైవర్ని పిలిచి అక్కడున్న వాళ్ళందరికీ స్నాక్స్, జ్యూస్ అరేంజ్ చేయించింది. అలా కొన్ని గంటలుగా సాగిన సర్జరీ తర్వాత బయటకు వచ్చాడు డాక్టర్. అతను అలా రావడం పరుగున దగ్గరికి పరిగెత్తారు. తనకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగాడు కంగారుగా. డాక్టర్ ఫేస్ బాధగా పెట్టాడు. ఒక్కసారిగా అతడి ఎక్స్ప్రెషన్కి గుండెల్లో 1000 రైళ్ళు పరిగెడుతున్నట్లు అనిపిస్తుంటే, చెప్పండి డాక్టర్, తనకి ఎలా ఉంది? సర్జరీ సక్సెస్ అయిందా అంటూ కంగారుగా అడిగాడు. ఎస్ అని ఎగ్జైట్గా చెప్పి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు డాక్టర్. యా అనుకుంటూ ఎగిరి గంతేసి శివని హత్తుకున్నాడు సంతోషంతో.
కొడుకు అంత సంతోషంగా ఉండడం అతడి లైఫ్లో ఫస్ట్ టైం కావచ్చు. చూస్తున్న నీలిమ కళ్ళు చెమ్మచేరాయి. శివ కూడా అన్నయ్యని అలాగే చూస్తూ ఉండిపోయాడు. చాలా సంతోషం భయ్యా, బాబీకి సర్జరీ సక్సెస్ అయినందుకు. తనకి ఏమవుతుందోనని చాలా టెన్షన్ పడ్డాం అని హ్యాపీగా ఫీల్ అయ్యారందరూ. ఈ గుడ్ న్యూస్ని ఇంట్లో వాళ్ళకు కూడా షేర్ చేశారు. చాలా సంతోషకరమైన వార్తను చెప్పావు శివ, చాలా సంతోషంగా ఉంది అని సంబరపడిపోయింది బామ్మ. మిగతా వారు నెక్స్ట్ డే నైట్ స్పృహలోకి వచ్చిన అంజలిని చూడ్డానికి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు హర్ష. ఎవరైనా ఒక్కరు మాత్రమే వెళ్ళి చూసిరండి అని చెప్పడంతో ఐసీయూకి వెళ్ళి సైలెంట్గా తన పక్కన కూర్చొని ఓన్లీ చూస్తూ ఉన్నాడే కానీ తనని డిస్టర్బ్ చేయలేదు. బాగా నిద్రపోతోంది అంజు. మెడిసిన్ వల్ల ఆమె బ్రెయిన్కి కట్లు, చేతులకి సెలైన్స్ చూస్తుంటే గుండె పిండేసినంత బాధ అతనిలో. కానీ తనకి ప్రాణాపాయం లేదు అని తెలిసాక అతడి మనసు గాలిలో తేలుతోంది. ఇంత త్వరగా అంజు విషయంలో రిలీఫ్ అవుతానని అనుకోలేదు అతడు. అలా ఆమెను చాలాసేపు చూసుకొని మెల్లగా బయటకు వచ్చాడు. తనకి ఎలా ఉంది నాన్న? కళ్ళు తెరవలేదమ్మా, పడుకుంటుంది. సర్లే, ఏదైతేనేం దేవుడిలాగా కాపాడాడు నా కోడల్ని. ఏమవుతుందో అని చాలా టెన్షన్ పడ్డాను అని గుండెల మీద చెయ్యి వేసుకొని భారాన్ని దించేసుకుంది. చైర్లో కూర్చొని కళ్ళు మూసుకున్నాడు హర్ష. అతని పక్కన కూర్చుంటూ are you happy now అనింది Catherine. Yes, I am very happy అన్నాడు కళ్ళు మూసుకొని. వైఫ్ని ఇంత ప్రాణంగా ప్రేమించే వారిని మిమ్మల్నే చూస్తున్నాను sir, really you are great person అనింది క్యాథరిన్. మాట్లాడలేదు హర్ష. అతడి హ్యాపీ మూమెంట్ని ఆమె మాటలతో స్పాయిల్ చేయడం ఇష్టం లేక అక్క నుండి వాళ్ళందరికీ క్యాథరిన్ చిన్నగా ట్రీట్ అరేంజ్ చేసి వెళ్ళిపోయింది. అలా 3 డేస్కి మాట్లాడింది అంజు. ఇప్పుడు ఎలా ఉంది వైఫీ? పర్వాలేదు అన్నట్లు తలూపింది. I'm so happy, thank you wifey, thank you so much. ఎందుకు అన్నట్లు చూస్తూ ఉంది. నా కోసం ప్రాణాలతో పోరాడవు కదా అందుకు. అతని మాటలకి నవ్వింది చిన్నగా. హర్షిత్ దగ్గరికి వెళ్దామా అన్నాడు. వెళ్దామన్నట్లు తలూపింది నవ్వుతూ. ఓకే, ఇంకో 1 వీక్లో నిన్ను డిశ్చార్జ్ చేస్తారు, డైరెక్ట్గా ఇండియాకి వెళ్ళిపోదాం. సరే, నువ్వు రెస్ట్ తీసుకో, స్ట్రెయిన్ అవ్వకూడదు అని ఆమె తలపై చేయి పెట్టి నిమురుతూ నిద్రలోకి పంపించాడు. మొత్తం సెలెన్స్తోనే ఉంది అంజు. 3 డేస్ ఏం తినకపోవడంతో చాలా వీక్ అయిపోయింది. ఇప్పటి నుండి నీ దగ్గరికి ఎలాంటి డిసీజ్ కానీ కష్టం కానీ రాకుండా చూసుకుంటాను వైఫీ. ఈ డిసీజ్ వచ్చినందుకు నన్ను క్షమిస్తావు కదూ అని తనలో తానే బాధపడ్డాడు హర్ష. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.